ఫ్రెండ్స్, ఇది చూడండి. ఇది నేను ఈ రోజే నర్సరీ నుంచి తెచ్చుకున్న పపాయ ప్లాంట్. ఎంత హెల్దీగా ఉందో చూడండి. లీవ్స్ గ్రీన్గా, స్టెమ్ స్ట్రాంగ్గా. ఇది కొంచెం గ్రో అయితే మన టెర్రస్లో ఫ్రెష్ పపాయ ఫ్రూట్ వస్తుంది. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, నా కొత్త స్ట్రాబెర్రీ మొక్కలు. ఎప్పటి నుంచో స్ట్రాబెర్రీ మొక్కలు పెంచుకోవాలని నా టెర్రస్ మీద నాకు ఆశగా ఉండేది ఫ్రెండ్స్. కానీ స్ట్రాబెర్రీ మొక్కలు ప్రాపర్గా దొరకకపోవడం వల్ల లేదా సీడ్స్తో ప్రాపర్గా గ్రో చేయలేని వల్ల నేను ఇప్పుడు దాకా దాన్ని గ్రో చేయలేకపోయాను. కానీ ఈ లీవ్స్ చూడండి, ఎంత హెల్దీగా, గ్రీన్గా, గ్రీనరీగా ఉంది. అసలు ఇవి ఎలా వచ్చాయంటే, నెల చివరి కాబట్టి జీతం క్రెడిట్ అయింది కదా, ఇంటికి వస్తుంటే నా యాక్టివా మీద రోడ్డుపై పెద్ద నర్సరీ కనబడింది ఫ్రెండ్స్ అని అనుకున్న ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దామని. లోపలికి వెళ్ళగానే వావ్, ఎంత పెద్ద నర్సరీ ఫ్రెండ్స్. ఎడమవైపు వింటర్ ప్లాంట్స్, కుడివైపు ఫ్లవర్స్, ఒక్కటంటే ఒక్కటి. అక్కడే నా కంట పడింది ఈ స్ట్రాబెర్రీ మొక్కలు. ఎంత హెల్దీగా ఆకర్షణీయంగా ఉన్నాయో చూడండి. ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు ఫ్రెండ్స్, వెంటనే మూడు మొక్కలు తీసుకున్నాను. ఇంకా పక్కనే చిన్న పపాయ మొక్క కనిపించింది ఫ్రెండ్స్. ఇది కూడా బాగా ఉందని అనిపించింది, సో దీన్ని కూడా తీసుకున్నా. అంటే ఈ ట్రిప్ పక్కా సక్సెస్ అయిందన్నమాట. ఈ నర్సరీలో ఇప్పుడు వింటర్ ఫ్లవర్స్ సీజన్లో ఉన్నాయి. మ్యారీగోల్డ్, పిటూనియా, యాస్టర్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. మరి మన ఫేవరెట్ రోజెస్ ఎన్ని కలర్స్లో ఉన్నాయో చూడండి. Red, pink, yellow, white, wow, కళ్ళు తిప్పుకోలేము. మరి నేను తీసుకున్న ఈ స్ట్రాబెరీ ఫ్రూట్ ప్లాంట్స్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, స్ట్రాబెరీ ఫ్రూట్ ప్లాంట్స్ని మన టెర్రస్ మీద లేదా కిచెన్ గార్డెన్లో పెంచడం చాలా ఈజీ. చిన్న కంటైనర్ లేదా గ్రో బ్యాగ్స్లో పెడితే చాలు, చక్కగా గ్రో అవుతాయి. బంపర్ హార్వెస్ట్ కూడా ఇస్తాయి ఇవి. ఇవి మనకు ఫ్రెష్ ఫ్రూట్స్ ఇస్తుంది ఫ్రెండ్స్. పిల్లలకు కూడా చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. స్ట్రాబెర్రీలు మన చేత పెంచి తినడం అనేది ఒక మజా అనుభవం. మరి చెప్పండి, మీరు ఎప్పుడైనా స్ట్రాబెర్రీ ప్లాంట్ పెంచారా? లేదంటే ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది, ఇది బెస్ట్ టైం. మీ గార్డెన్లో ఏ ప్లాంట్ ఎక్కువ ఫేవరెట్ కింద కమెంట్లో తప్పకుండా చెప్పండి. మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ సుధాకర్, త్వరలోనే కలుస్తా మరొక అందమైన వీడియోతో. అప్పుడు దాకా అస్తలో ఇస్తా, మళ్ళా కలుస్తా.